హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే పచ్చడి అయితే తయారు చేసుకుందామండి. ఒక కప్పు పెరుగుతో ఇలా పచ్చడి తయారు చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా పెరుగుతో చేసిన ఇలా పచ్చడి తిన్నారా? తింటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా రుచిగా ఉంటుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. కమ్మగా ఉంటుంది పచ్చడి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ముందుగా ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం ఇక్కడ ఒక 20 వరకు ఎండుమిరపకాయలను తీసుకున్నానండి. టిష్యూ పేపర్తో పైన డస్ట్లా ఉంటుంది కదండి, అదంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలి. తర్వాత ఈ మిరపకాయలకు ఉన్న తొడియాలను తీసుకోవాలి. మిరపకాయలన్నిటికి కూడా ఈ విధంగా తొడియాలు ఒలిచి పెట్టుకోండి. ఒక కప్పు పెరుగుకైతే ఒక 20 వరకు ఎండుమిరపకాయలు సరిపోతాయండి. మీరు మీ కారానికి తగ్గట్టుగా మిర్చిని అనేవి తీసుకోవాలి. తర్వాత ఒక్కొక్క మిరపకాయని ఇలా 3 భాగాలుగా అయితే కట్ చేసుకోవాలండి. మీరు కత్తిరితో అయినా కూడా కట్ చేసుకోండి. ఇలా 3 భాగాలుగా చేయడం వల్ల లోపల ఉన్న గింజలు అనేవి చక్కగా విడిగా వచ్చేస్తాయండి. మనకి ఈ మిరపకాయల లోపల ఉన్న గింజలు పనికిరావు ఈ చట్నీకి. ఓన్లీ మిరపకాయలు మాత్రమే పనికొస్తాయండి. ఇలా మనం మిరపకాయలను 3 భాగాలుగా విరిచిన తర్వాత ఇలా ఒకసారి చేత్తో నలిపారనుకోండి, లోపల ఉన్న గింజలు మొత్తం కూడా బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఇలా పైన లూజ్ లూజ్గా పట్టుకున్నారనుకోండి, గింజలు అడుక్కు దిగుతాయి, చేతికి మనకి మిరపకాయలు వస్తాయండి. ఇలాగా అన్నిటినీ కూడా మిరపకాయలు అన్నిటినీ తీసుకోండి. ఈ మిరపకాయల వరకు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. ఇంకా ఈ గింజలు అయితే మనకి పనికిరావు, ఇంకా వీటిని తీసేసేయండి, మనకి పచ్చడికి పనికిరావండి. ఇప్పుడు ఇలా ఒలిచి పెట్టుకున్నాం కదండి. ఈ మిర్చిని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకోండి. ఇందులో ఒక కప్పు నిండుగా అయితే పెరుగు వేసుకుంటున్నాను. మీరు చిక్కటి మజ్జిగైనా కూడా వేసుకోవచ్చండి. పెరుగు అనేది కొంచెం పులిసిన పెరుగు అయితే టేస్ట్ బాగుంటుంది. ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు నీళ్ళను పోసుకొని ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా అంతా కూడా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా మజ్జిగ కవ్వ ఉంటే అందులో దాంతో అయినా సరే ఈ విధంగా చిలకండి, చక్కగా మనకి మజ్జిగలాగా అయితే చిక్కగా తయారవుతాయి. ఇందులో మీరు కొంచెం కమ్మగా ఉన్న పెరుగు తీసుకున్నట్లయితే ఇందులో కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. నేనైతే కొంచెం పులిసిన పెరుగు తీసుకున్నాను కాబట్టి చింతపండు అయితే వేయట్లేదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలను వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి స్పూన్తో మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ ఎండుమిర్చి లోపలికి ఈ పెరుగంతా వెళ్ళి చక్కగా నానాలి.
అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీకు టైం ఉంటే 3 గంటలు నాననివ్వండి. టైం లేదనుకుంటే కనీసం గంట అయినా సరే నానబెట్టుకోవాలి. అప్పుడే టేస్టీగా ఉంటుందండి పచ్చడి. ఒక గంట నానిన తర్వాత అయితే నేను మూత తీసి చూపిస్తున్నా చూడండి. చక్కగా మిరపకాయలు లోపలికి పెరుగు అనేది వెళ్ళి చక్కగా కాయలు బాగా నానియండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఈ ఎండుమిర్చిని వేసేసుకోవాలి. పెరుగుతో సహా మొత్తం వేసేసుకోండి. చెప్పా కదండి, మీరు కొంచెం పులిసిన పెరుగు తీసుకుంటే చింతపండు అనేది అవసరం ఉండదు. కొంచెం కమ్మగా ఉన్న పెరుగు తీసుకుంటే కొంచెం చింతపండు వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా అక్కడక్కడ మనకి ఎండుమిర్చి అనేవి కనపడుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఎర్రగా అక్కడక్కడ కనపడుతూ ఉండాలి. అలా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. అన్నీ కలిపిన పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా కొంచెం ఫ్రై చేసుకోండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి. కాస్త కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ పోపు అంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చట్నీని ఇందులో వేసేసేయండి. ఇప్పుడు చక్కగా ఒక గరిటె ఒకటి తీసుకొని బాగా కలుపుకోవాలి. మనకి కనీసం ఈ పచ్చడి తాలింపు పెట్టిన దగ్గర నుంచి 15 నిమిషాలైనా సరే స్టవ్ మీద ఉండాలండి. మనకి ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మనం చక్కగా దీన్ని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడుతుంది. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలి మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఇలా ఉడికించుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. చూడండి, పచ్చడి కూడా ఈ విధంగా అంతా దగ్గర పడి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఉప్పు అనేది చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదండి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. మీకు ఒకవేళ కారం కూడా సరిపోలేదనుకోండి, కారం కొంచెం కలుపుకోవచ్చు. నాకైతే ఇక్కడ పచ్చడి స్పైసీగానే ఉందండి. సాల్ట్ తగ్గితే కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలి మంచి కలర్ వచ్చేంత వరకు 3 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఒక 12 నుంచి 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. అప్పుడే పచ్చడి మనకు మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా ఉన్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మేము చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి, రోట్లో దంచేవాళ్ళు, భలే టేస్టీగా ఉండేది. వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ పచ్చడి వేసుకొని తినండి, అబ్బా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా వేరే కర్రీ కూడా అవసరం లేదు, చక్కగా ఈ పచ్చడితోనే అన్నం మొత్తం తినేస్తారు.
ఎంతో టేస్టీగా ఉండే పెరుగు పులస పచ్చడి అయితే రెడీ అండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు కనుక ఈ వీడియో చూసి ట్రై చేస్తే ఎలా వచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.